Shri మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది మీ హృదయానికి ఎంతో దగ్గరైన విషయం. మీ గురించి చెడుగా చెప్పిన వారు, మీరు చేసిన మంచిని అస్సలు గుర్తించని వారు, మీరు ఎంత ప్రేమగా చూసినా అపార్థం చేసుకున్నవారు, ఒక మాట కూడా వినిపెట్టని వారు, వారే డిసెంబర్ 10 బుధవారం మీ గురించి మంచి మాటలు మాట్లాడే రోజు వచ్చేసింది. గ్రహ గమనాలు, యోగాలు, మరి శుక్ర దృష్టి ఇవన్నీ కూడా కలిసొచ్చి ఈరోజు మీకు ఒక అద్భుతమైనటువంటి అనుభవాన్ని, అలాగే మీరు కోరుకున్న దాన్ని అందించబోతున్నాయి. మీరు వినబోయే విషయం నిజంగా మిమ్మల్ని ఖచ్చితంగా కూడా ఆశ్చర్యపరుస్తుంది. కాబట్టి ఎవ్వరూ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మరి మీకు అన్ని విషయాలు కూడా అర్థమవుతాయి. తులారాశి వారు సహజంగానే శాంతిని కోరే మనుషులు. ఎవరితోనైనా కూడా గొడవ పెట్టుకోరు. ఏదైనా గొడవ పడాల్సిన సందర్భం వచ్చినా కూడా ఒకటికి 10 సార్లు ఆలోచించి అప్పుడు మాత్రమే ముందుకు వెళ్ళే స్వభావం కలిగిన వారు తప్పించి, వీరు అత్యంత త్వరగా ఎవరిని కూడా పూర్తిగా హర్ట్ చేయడము లేదా ఒకరిని ఇరకాటంలో పెట్టాలనే ఉద్దేశం ఎప్పుడూ కూడా ఉండదు. వీరికి సంబంధాలు అన్నా, బంధం అన్నా వీరికి వాటి యొక్క విలువ అనేది చాలా బాగా తెలిసిన వ్యక్తులు తులారాశి వారు. అయితే మీ యొక్క ప్రత్యేక లక్షణాలు ఏంటంటే, మీరు చేసే పనిని నెమ్మదిగా ఆలోచించి చేస్తారు. అంటే కేవలం ఒక కప్ప ఒక దారిలో వెళ్తుంది, దాంతోపాటు మనందరం వెళ్ళాలి అంటే చీమలు ఏ రకంగా వెళ్తాయో కప్పలు ఏ రకంగా ఆ రకంగా వెళ్ళాల్సినటువంటి ఉద్దేశం కాదు. నెమ్మదిగా ఆలోచించి మన యొక్క మార్కుతో ముందుకు వెళ్ళాలనే ఆలోచన ఎప్పుడూ ఉంటుంది. మీ హృదయం ఎంతో స్వచ్ఛంగా ఉంటుంది. మీకోసం కంటే మీకంటే ముందు ఇతరుల కోసం ఆలోచిస్తూ ఉంటారు. మీరు ప్రేమిస్తే హృదయపూర్వకంగా ప్రేమిస్తారు. మీ మనసు వెన్నలాంటిది. అదే మీ యొక్క బలహీనత కూడా. అదే అపార్థం జరిగితే మీరు అందరినీ కూడా శాంతపరచడానికి ముందుండేటువంటి స్వభావం కలిగి ఉంటారు. వాళ్ళు తప్పు చేసినా మీరు మాట్లాడి సర్దుబాటు చేయడానికి చూస్తారు. ఇంత మంచితనం ఉన్న మీ గురించి మనసులో పెట్టుకున్నట్టుగా పెద్దగా మాట్లాడకుండా కొంతమంది చెడు మాటలు మాట్లాడుతున్నారు. అది మీ హృదయానికి చాలా నొప్పినిచ్చింది. కానీ మీరు మీరెక్కడా కూడా సహనం కోల్పోలేదు. ఆ యొక్క శాంతమైనటువంటి హృదయానికే ఇప్పుడు గ్రహదేవతలు శుభదృష్టి చూపబోతున్నారు. ముఖ్యంగా మనం గ్రహస్థితి గురించి మాట్లాడితే డిసెంబర్ 10 బుధవారం ఈరోజు మీ రాశికి సంబంధించిన ఒక అరుదైన శుక్ర, చంద్ర, గురు దృష్టుల సమ్మేళనం ఏర్పడుతుంది. శుక్రుడు మీ రాశికి అధిపతి. అతను మాటలు, సంబంధాలు, ప్రేమ, ఆప్యాయం అన్నింటికీ ప్రతీక. గురుడు జ్ఞానం, బుద్ధి, ఒప్పుకోవడం, అపార్థాలను తొలగించడం. చంద్రుడు మనసు శాంతి వైపు తీసుకువెళ్లే గ్రహం. ఈ మూడు ఒకే సమయంలో పరస్పర శుభదృష్టి ఉండడం చాలా అదృష్టం. ఈ యోగం ఏర్పడినప్పుడు ఇదంతా జరుగుతుంది. మరి పాత అపార్థాలు తొలగిపోయి మనసులోని కసి తగ్గుతుంది. ఇతరులు మీ యొక్క విలువను గుర్తిస్తారు. మీ నిజాయితీ బయటపడుతుంది. మీ పట్ల అసంతృప్తిగా ఉన్నవారు మృదువుగా మారతారు. ఇదే కారణంగా డిసెంబర్ 10 బుధవారం మీ గురించి ప్రతికూల మాటలు శ్రద్ధగా మారుతాయి. అసలు విషయం ఈరోజు ఏం జరగబోతుంది అంటే, ఇప్పుడు మనం అసలు విషయానికి వెళదాం. ఈరోజు మీ గురించి చెడ్డగా మాట్లాడుకునేవారే మనసులో మార్పు పొందబోతున్నారు. తమ తప్పును గుర్తించబోతున్నారు. మీరంటే గౌరవం, ప్రేమ చూపబోతున్నారు. అది ఎలా జరుగుతుందంటే, మీ గురించి తప్పుగా భావన కలిగిన వ్యక్తి మీరు ఏదో ఒక పని తప్పుగా చేశారనుకుంటున్నారు, లేకపోతే మీరు వారిని పట్టించుకోలేదని అనుకుంటున్నారు. ఈరోజు వాళ్ళు కళ్ళపై కమ్ముకున్నటువంటి పొరలు పూర్తిగా తొలగిపోతాయి. వాళ్ళు ఇలా అనుకుంటారు పూర్తిగా కూడా మీకోసం. ముఖ్యంగా మీరు ఏదో ఒక పని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, కాకపోతే మీరు వారిని పట్టించుకోలేదని అనుకుంటున్నారు. ఈరోజు వాళ్ళు కళ్ళపై కమ్ముకున్న పొర తొలగిపోతుంది. వాళ్ళు ఇలా అనుకుంటారు, అమ్మో నిజంగా ఈ వ్యక్తి మంచివాడు, మంచివాళ్ళు మనమే తప్పుగా అర్థం చేసుకున్నాం. ఇలా ఒక మార్పు మొదలవుతుంది. మరి సూర్యాస్తమయం తరువాత ప్రత్యేకంగా రాత్రి 8 గంటల నుండి 11 గంటల మధ్య కుటుంబంలో ఒకరు మీ పట్ల ప్రేమతో మాట్లాడతారు. ఇంతకాలంగా మీ యొక్క మాటలు పట్టించుకొని మీ యొక్క నిర్ణయాన్ని అపార్థం చేసుకున్న కుటుంబంలోని వారు ఈ యొక్క రాత్రి మిమ్మల్ని అర్థం చేసుకోవడం ప్రారంభిస్తారు. ముఖ్యంగా మిత్రులు మీ యొక్క మంచితనాన్ని గుర్తిస్తారు. ఎప్పుడైనా మీ వెనక చెడ్డ మాటలు మాట్లాడిన వారే ఈరోజు మీ యొక్క మంచితనాన్ని మరి ఎదుట పొగడటం కూడా జరుగుతుంది. మరి ముఖ్యంగా ఉద్యోగంలో అపార్థం తొలగిపోవడం, మీ మాట తప్పుగా అర్థం చేసుకున్నారు, తమ తప్పును అంగీకరించి మిమ్మల్ని చూసే దృష్టికోణం మారిపోతుంది. మరి మీ గురించి అసత్యాలు ప్రచారం చేసిన వ్యక్తి మరి ఈరోజు మీ గురించి మంచిగా మాట్లాడడం జరుగుతుంది. మరి వ్యక్తిగత జీవితంలో ఎవరైనా మీపై కోపంగా ఉన్న వ్యక్తి, ప్రత్యేకంగా స్నేహితుడు, జీవిత భాగస్వామి లేదా ప్రేమలో ఉన్నవారు ఈరోజు మీ దగ్గరకు చేరి ఇలా అంటారు, నేను తప్పుగా అర్థం చేసుకున్నాను, క్షమించు, నువ్వు నిజంగా మంచి మనిషివి మీ యొక్క అని అనగానే మీ యొక్క హృదయం కూడా కరిగిపోతుంది. మరి ముఖ్యంగా ఇది ఎందుకు జరుగుతుంది అని మనం పూర్తిగా పరిశీలన చేస్తే, తులారాశి వారి మంచితనం, నిజాయితీ, పవిత్రత, శాంతి అన్నింటికీ ఈరోజు ఫలితం లభించే రోజు. మన కర్మ తిరిగి మనకు శుభ ఫలితాన్ని ఇచ్చే రోజు. ముఖ్యంగా ఈరోజు మీరేం చేయాలి అంటే, ఈరోజు ఎవరి గురించి చెడుగా మాట్లాడకండి. ఎవరో మీతో మాట్లాడడానికి ప్రయత్నిస్తే అడ్డుకోకండి. మరి మీ యొక్క ముఖంలో చిరునవ్వు ఉంచుకోండి. వినయంతో స్పందించండి. పాత బాధలను అసలు గుర్తు చేసుకోవద్దు. ముఖ్యంగా ఈరోజు మీకు మంచి జరగాలంటే కొన్ని కొన్ని పరిహారాలను పాటించడం వల్ల కూడా మీకు మరింత శుభం కలుగుతుంది. అదేంటంటే, ఒక తెల్ల పువ్వు తీసుకొని శుక్ర దిద్దులో ఉంచండి. అదే సరిపోతుంది. అది యొక్క సంబంధాల్లో శాంతి, ప్రేమ, అనురాగాన్ని తీసుకురావడంలో కీలక పాత్రను కూడా పోషిస్తుంది. మరి తులారాశి మిత్రులారా, డిసెంబర్ 10 బుధవారం మీ యొక్క నిజమైన స్వభావం వెలుగులోకి వచ్చే రోజు. మీ మంచితనాన్ని ఇక దాచిపెట్టడం దేవతా గ్రహం సాధ్యం కాదు. నిన్ను చెడుగా మాట్లాడేవారు నీ గురించి మాటలు మాట్లాడే, మంచి మాటలు మాట్లాడే రోజు వచ్చేసింది. మీ యొక్క జీవితం గురించి అన్ని విధాలుగా కూడా శాంతి, ప్రేమ, గౌరవం పెరగాలి అని దేవుని ఆశీస్సులు మీతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మళ్ళీ కలుద్దాం. ఇంకా ధన్యవాదాలు. స్వస్తి.